మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి పేరిట అందరికీ ఈ ఉదయకాలపు శుభవందనాలు తెలియజేస్తున్నాం.
దేవునికి స్తోత్రం. ప్రభువునందు ప్రియమైనటువంటి వారులారా, ఈరోజు మన వాక్య ధ్యాన అంశం నిమిత్తం రెండో కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయము పదిహేడవ వచనం చదువుకుందాం. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. క్రీస్తునందు ఉంటే నూతన సృష్టి, నూతన సృష్టి, నూతన జన్మ అనుభవం కలిగి ఉంటారు. మనం ఫోన్ పాడైనా, ఏదైనా సిస్టమ్ పాడైనా మనం ఏం చేస్తామంటే దాన్ని ఒక టెక్నీషియన్ దగ్గరికి తీసుకుని వెళ్తాం. తీసుకొని వెళ్ళి అసలు సమస్య ఏందో తెలుసుకుంటాం. అది బాగు చేయకపోతే మన అవసరం తీర్చబడదు కాబట్టి, అది పని చేయదు కాబట్టి దాన్ని తీసుకొని వెళ్తాం. దానికి ఉన్నటువంటి ప్రాబ్లం తెలుసుకొని ఏ పార్ట్ మార్చాలో ఆ పార్టు మార్పిస్తాం. ఒక్కోసారి ఏకంగా హార్డ్ డ్రైవే మార్చాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. దానివల్ల కొంత మెమరీ కూడా పోతుంది. మనం సేవ్ చేసుకున్నటువంటి ఫొటోస్ కావచ్చు, వీడియోస్ కావచ్చు, ఏ డేటా అయినా కావచ్చు, అది పోయేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక్కడ దేవుని క్షమాపణ విషయానికి వచ్చినప్పుడు ఇంచుమించు దాదాపుగా అలాంటి పరిస్థితే. మనం పాపం చేసి మన సొంత మార్గంలో వెళ్తాం, కానీ మన అసమర్థత, అనర్హతలు మనం గుర్తించినప్పుడు ఆయన మనల్ని తిరిగి మొదటి స్థితి పునరుద్ధరించగలడు. ఆయన మనకు క్రొత్త హృదయాన్ని, క్రొత్త ప్రభావంతో రెండో ఆకాశంలో ఇస్తాడని పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ తెలియపరుస్తుంది. మన శరీరాలు వృద్ధాప్యం కావచ్చు, అరిగిపోయే సంకేతాలు మరి చూపవచ్చు, కానీ మన హృదయాలు తిరిగి మొదటి స్థితికి పునరుద్ధరింపబడతాయని ఈ లేఖన భాగం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. మనం సృష్టింపబడిన విధంగానే నూతనమైనటువంటి సృష్టిగా తీర్చబడతాం. ఆయన యందు ఉన్నప్పుడు మనం ఒక క్రొత్త మనిషిగా కనబడతాం.
ఆయన వాగ్దానం ప్రజల అందరికీ ఒక వాగ్దానం ఇచ్చాడు. ఆ మాట యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో మనకు కనిపిస్తుంది. నూతన హృదయము మీకు ఇచ్చేదను, నూతన స్వభావము మీకు కలుగజేసేదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను అనే మాట మనం చూస్తున్నాం. అది ఈ దినం వాగ్దానంగా మనం గమనించాలి. ప్రభు రాతి గుండెల్ని మాంసపు హృదయాలుగా మార్చేటువంటి దేవుడు. మనకి వ్యతిరేకంగా ఉన్నటువంటి పరిస్థితులు ఏవైనా కావచ్చు, మనుషులు ఏదైనా కావచ్చు, కుతంత్రాలు ఏదైనా కావచ్చు, అవన్నీ రాతి గుండెల్లాగే ఉండొచ్చు. కానీ ప్రభు వాటన్నిటినీ ఈ దినాన మనకి మాంసపు హృదయాలుగా మార్చబోతున్నాడని వాగ్దానం దయచేస్తున్నాడు. అయితే క్రీస్తునందున్నటువంటి వారు నూతన సృష్టి అనేటువంటి మాట మనం చూసినప్పుడు, ఇందాక మనం అనుకున్నటువంటి ఉదాహరణలో పాత డేటా కొంచెం పోతుందన్నాం. ఎప్పుడైతే నూతన సృష్టిగా మార్చబడతామో మనలో ఉన్నటువంటి పాత స్వభావము తొలగిపోతుందనేటువంటి విషయాన్ని ప్రభు రూఢిపరుస్తున్నాడు. ఒకవేళ అలా తొలగిపోకపోతే అది నూతన సృష్టి కాదు అనేటువంటి హెచ్చరిక విషయాన్ని కూడా మనం గమనించాలని ప్రభు పేరట తెలియపరుస్తున్నాను. దేవుడి వాక్యాన్ని మనం వెనుకలో దీవించను గాక. God bless you. Thank you.